హాయ్ అండి, నేను సుమిత్ర. ఇవాళ మునక్కాయ కూర ఎలా చేయాలో చేస్తాను. నేను ఎలా చేస్తానో ఇంట్లో చూపించబోతున్నాను. మునక్కాయలు, మంచి మునక్కాయలు ఒక 3 తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, ఫ్రెష్వి, చెట్టు కోసినవి. అండ్ అలాగే టమాటోస్ ఒక 4-5 టమాటాలు తీసుకున్నాను. మంచిగా పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను, కట్ చేసుకుని ఉంచుకున్నా. ఒక హాఫ్ మ్యాంగో తీసుకున్నా. అండ్ చింతపండు కొంచెం తీసుకున్నా లైట్గా, అంటే పులుపు ఎక్కువ అయితే బాగుండదు. పోపు దినుసులు అండ్ ఆయిల్, అలాగే పసుపు, కారం, పసుపు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ హీట్ అయింది కదా, ఆయిల్ వేసుకొని ఇందులోకి పోపు దినుసులు వేసేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. ఆవాలు చిటపటలాడిపోయాయి. ఆనియన్స్ వేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకున్నాం. ఆ చిటపట పడుతున్నాము. అండ్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాం, తొందరగా మ్యాష్ అవుతుంది మనకి. అండ్ అలాగే టమాటో ముక్కలు కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకున్నాము. అలాగే దీంట్లోనే ఈ మ్యాంగో పీసెస్ కూడా వేసుకొని అలా కలిపేసుకొని కరివేపాకు, ఉప్పు, పసుపు వేసేసుకున్నాం కదా. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాము. కొంచెం అలా కారం కూడా వేసుకున్నాము. ఇప్పుడు కారం వేసుకుని, కారం కొంచెం ఎక్కువ ఉంటుందండి, నేను 1.5 స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాను చింతపండుని, ఆ చింతపండు రసం కూడా వేసేసుకొని కలిపేసుకున్నాము. ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకున్నాం.
ఇందులోకి కొంచెం ఇప్పుడు కస్తూరి మేతి వేసేసుకున్నాము. కస్తూరి మేతి అంటే తెలుసు కదా, మెంతికూర ఉంటుంది కదా, మెంతికూరని బాగా డ్రై చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోమంటే కస్తూరి మేతి ఏ పులుసు కూరలోకైనా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. And fish curry, specially fish కర్రీలో వేస్తే చాలా బాగుంటుంది. ఈ పులుసుల్లో కూడా వంకాయ పులుసు, చామగడ్డ ఏదైనా ఏ పులుసులోకైనా వేసుకుంటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. మనం మెంతులు వేస్తే ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అంతే. ఇది వేయడం ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, మనమైనా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. డ్రై. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే గ్రేవీ థిక్గా వచ్చేస్తుంది. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మునక్కాయలు కొంచెం ఉడికితే సరిపోద్ది, చాలా బాగుంటుంది. నేను రోజు ఇంట్లో ఇలాగే చేస్తాను అనమాట కూర. ఏ కూర అయినా మునక్కాయ కూర, బ్రింజాల్ అండ్ పులుసులు ఏవైనా, చామగడ్డ అండ్ బెండకాయ ఇలాంటి కూరలన్నీ ఇదే ప్రాసెస్లో చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి. కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకున్నాము. అంతే, మునక్కాయ కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. చూసారు కదా మునక్కాయ కర్రీ మనకి ఎలా రెడీ అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే.